గల్లు గల్లు గజ్జెగట్టి తెలుగుదేశం జెండ బట్టి రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి ధన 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 డప్పు గొట్టి చంద్రన్న బాట బట్టి అన్నగారు నిర్మించిన పసుపు రంగు జెండ బట్టి తెలుగుదేశం అరెరెర తెలుగుదేశం అగో తెలుగుదేశం పార్టీ మనదిరో కదలి రండి పసుపు రంగు జెండ నెత్తుదా.
తెలుగుదేశం పార్టీ మనదిరో కదలి రండి పసుపు రంగు జెండ నెత్తుదా.
అగో చంద్రబాబు లోకేష్ అన్నలు కదిలినారు యుద్ధానికి సిద్ధం అంటూ. గల్లు గల్లు గజ్జెగట్టి తెలుగుదేశం జెండ బట్టి రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి నందమూరి ఆశయాల వారసులై వెలిగినారు, పలనాటి పౌరుషాల ప్రతీకలై కదిలినారు.
పలనాటి పౌరుషాల ప్రతీకలై కదిలినారు.
అరే అధికారం ఉన్నదని అహంకారం చూపిస్తే వాడెవ్వడు వీడెవ్వడు పసుపు జెండ కడ్డెవ్వడు.
వాడెవ్వడు వీడెవ్వడు పసుపు జెండ కడ్డెవ్వడు.
నవ్యాంధ్ర రక్షణ కొరకు ప్రతి కార్యకర్త కదం తొక్కి కదిలినారురా.
నవ్యాంధ్ర రక్షణ కొరకు ప్రతి కార్యకర్త కదం తొక్కి కదిలినారురా.
ఆ కార్యకర్త వెన్ను దన్నుగా మన లోకేష్ అన్న రంగానికి సిద్ధమయ్యరా.
ఆ కార్యకర్త వెన్ను దన్నుగా మన లోకేష్ అన్న రంగానికి సిద్ధమయ్యరా.
గల్లు గల్లు గజ్జెగట్టి తెలుగుదేశం జెండ బట్టి రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి బడుగు బలహీనులకు బంధువైన నాయకులు, శ్రమశక్తిని నమ్ముకున్న మేటితరం సేవకులు,
శ్రమశక్తిని నమ్ముకున్న మేటితరం సేవకులు.
నవ్యాంధ్ర పాలనంత నవ్వుల పాలు దూసి పిడికిలెత్తి పోరు చేయ రాజకీయ రణమునందు.
పిడికిలెత్తి పోరు చేయ రాజకీయ రణమునందు.
అరెరె అడుగులే పిడుగుల బాలి బోరన్న నవ్యాంధ్రకి వెలిగివ్వాలి.
అడుగులే పిడుగుల వాలి ఓరన్న నవ్యాంధ్రకి వెలుగివ్వాలి.
అగో చంద్రన్న పోరాటంలో ఎగసిపడే నిప్పు కణికలోలే మారాలి.
చంద్రబాబు నాయుడు గారి భక్తులకు, తెలుగుదేశం పార్టీ వీరాభిమానులకు అందరికీ నా నమస్కారాలు. ప్రతి ఎన్నికల్లోనూ మనము ఎవరిని గెలిపించుకున్నా దాని వెనుక ఆలోచన ఒక్కటే, ప్రజల అభివృద్ధి, మనం ఉన్న ప్రాంతాల అభివృద్ధి. ఆ ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో చంద్రబాబు నాయుడు గారు ఎంపిక చేసిన ఎమ్మెల్యే అభ్యర్థులను, ఎంపీ అభ్యర్థులను మన ఆంధ్ర రాష్ట్రంలోని చంద్రన్న గారి భక్తులు, తెలుగుదేశం పార్టీ వీరాభిమానులు అందరూ కలిసి సమిష్టి కృషితో గెలిపించుకున్నాం. ఆ ప్రకారము రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో చిత్తూరు పార్లమెంటు లోక్సభ అభ్యర్థిగా పోటీ చేసిన శ్రీ దగ్గుమల్ల ప్రసాదరావు గారిని చంద్రన్న భక్తులు, తెలుగుదేశం పార్టీ వీరాభిమానులు అందరూ సైకిల్ గుర్తుపై ఓటేసి ఆయన అఖండ మెజారిటీతో గెలిపించారన్న విషయం అందరికీ తెలిసిందే. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిగా శ్రీ దగ్గుమల్ల ప్రసాదరావు గారి ఎంపికై దాదాపు సంవత్సరం దాటింది. ఈ సంవత్సరం రోజుల్లో చిత్తూరు పార్లమెంట్ పరిధిలో ఉన్న మా నగిరి నియోజకవర్గంలోకి ఆయన ఎన్నిసార్లు వచ్చారు అన్న ప్రశ్న వేసుకుంటే దాదాపు రాలేదని చెప్పాలి. ఒక ఎంపీనైనా ఎవరినైనా ప్రజలు ఎందుకు గెలిపించుకుంటారు? ప్రజల యొక్క అభివృద్ధి, ప్రాంతాల యొక్క అభివృద్ధి జరుగుతుందని. ఆ ప్రకారము ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు గారి కారణంగా మా నగిరి నియోజకవర్గము అభివృద్ధి చెందుతుందని మేము ఎంతో ఆశించాము. కారణం తెలియదు కానీ ఆయన ఇంతవరకు మా నగిరి నియోజకవర్గంలోకి అడుగు పెట్టలేదు. ముఖ్యంగా నగిరి మున్సిపాలిటీలోకి ఆయన అడుగు పెట్టలేదు. సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా చిత్తూరు పార్లమెంటు ఎంపీ గారైన శ్రీ దగ్గుమల్ల ప్రసాదరావు గారు మా నగిరికి రావాలని నగరి మున్సిపాలిటీ ఒకటి మరియు మూడో వార్డులో ఉన్న తెలుగుదేశం పార్టీ శ్రేణులందరి తరపున నేను సవినయంగా కోరి ప్రార్థిస్తున్నాను. అయ్యా ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు గారు, దయచేసి మా నగరికి రండి, నగరి మున్సిపాలిటీ అన్ని వార్డులు తిరగండి, ప్రజల సమస్యలు తెలుసుకోండి, మీ వంతు అభివృద్ధిని మాకు చేసి పెట్టండి. మా నగిరి ప్రజల దౌర్భాగ్యం ఏమో గాని ఇది వరకు గెలిచిన ఎంపీలు కూడా మా నగిరికి వచ్చిన దాఖలాలు లేవు. రాకుండా కొన్ని దుష్టశక్తులు, కొన్ని క్షుద్రశక్తులు అడ్డుపడుతున్నాయి. ఆ ప్రకారము కీర్తిశేషులు డాక్టర్ శివప్రసాద్ గారిని కూడా ఇలాగే మా నగరి నియోజకవర్గంలోకి అడుగు పెట్టనీయకుండా కొన్ని దుష్టశక్తులు, క్షుద్రశక్తులు అడ్డుపడితే మేము వెళ్లి ఆయన్ని భంగపడి బతిమాలు పిలిపించుకున్నాము. ఆయన వంతు సాయం మాకు చేశారు, ఆయన వంతు అభివృద్ధి కూడా ఆయన చేసి చూపించారు. అదే ప్రకారం మీరు కూడా మా నగిరి నియోజకవర్గంలోకి అడుగు పెట్టకపోవడానికి ఏ క్షుద్రశక్తి, ఏ దుష్టశక్తి, ఏ భూతం, ఏ దయ్యం, ఏ పిశాచి, ఏ కాటేరి, ఏ సైతాన్ కారణమో మాకు తెలియదు. ఒకవేళ ఏ భూతమైనా, ఏ దెయ్యమైనా, ఏ పిశాచైనా, ఏ కాటేరైనా, ఏ సైతానైనా, ఏ క్షుద్రశక్తి అయినా, ఏ దుష్టశక్తి అయినా మిమ్మల్ని ఆపేటట్టు ఉంటే, మా నగిరి నియోజకవర్గానికి మీరు రాకూడదని హుకుం జారీ చేసి ఉంటే, ఆ దెయ్యాన్ని, ఆ భూతాన్ని, ఆ సైతాన్ని, ఆ దుష్టశక్తిని, ఆ క్షుద్రశక్తిని, ఆ కాటేరిని తరిమి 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 కొడతాం. మీరు ధైర్యంగా మా నగిరి నియోజకవర్గంలో అడుగు పెట్టండి, మా నగిరి మున్సిపాలిటీలోకి అడుగు పెట్టండి, అతి ముఖ్యంగా మా ఒకటి మూడో వార్డులో అడుగు పెట్టండి. మీకు ఘన స్వాగతం పలికి మేము మా ఊర్లలోకి తీసుకెళ్తాం. మీ వంతు మీకు చేతనైన అభివృద్ధిని చేసి చూపించండి, మీకు చేతనైన, మీకు వీలైన మంచిని మా ప్రజలకు చేసి చూపించండి. ఎందుకంటే మేము మిమ్మల్ని అంత గెలిపించుకున్నది మేము ఓట్లేస్తే మీరు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా గెలిచి మీ బతుకు మీరు చూస్తా ఉంటే మా బతుకులు ఎవరు చూస్తారు? చంద్రబాబు నాయుడు గారు చెప్పారని ఒకే కారణం చేత మీరు మంచి వాళ్ళ, చెడ్డ వాళ్ళ, మీరు ఎలాంటి వాళ్ళు, మీ క్యారెక్టర్ ఏంటి, మీ ఉద్దేశం ఏంటి, మీ ఆలోచనలు ఏంటి, ఏమీ ఆలోచించకుండా గుడ్డిగా సైకిల్ గుర్తు పైన ఓటేసిన పాపానికి ఇది మాకు శిక్ష. మా నగిరి దౌర్భాగ్యం ఏంటో కానీ ఇక్కడ గెలిచిన వాళ్ళందరూ స్వార్థపరులు, వాళ్ళ వాళ్ళ సుఖాలు వాళ్ళ వాళ్ళ సౌకర్యాలు చూసుకుంటున్నారు. ఎంతసేపు ఇసుక, గ్రావెలు, కంకర, ఎర్రచందనం, గంజాయి, రేషన్ బియ్యం ఈ అక్రమ రవాణా చేస్తూ కోట్లు కోట్లు దండించుకున్నారని అంటున్నారు. ఒక్కరైనా ఒక్కరైనా నగిరి నియోజకవర్గం అభివృద్ధి పట్ల పాటుపడుతున్నారు, నగిరి ప్రజలకు మేలు చేస్తున్నారు, నగిరి పట్టణానికి మేలు చేస్తున్నారు, నగిరి మున్సిపాలిటీకి మేలు చేస్తున్నారు, నగిరి మున్సిపాలిటీలోని ఇరవై ఏడు వార్డుల యొక్క అభివృద్ధి చూస్తున్నారని విందామా అంటే ఈ పాపం చేసిన చెవులతో ఆ మాట మేము వినలేకపోతున్నామండి. మా కర్మ, మా కర్మ, మా కర్మ, మా కర్మ. ఇట్లాంటి వాళ్ళకంతా ఓట్లు వేసినాం. ఓట్లు వేయకముందేనేమో ఇంటింటికి మీరు దండం పెట్టుకుని తిరుగుతారు, ఓట్లేసి మిమ్మల్ని గెలిపిస్తే మీ వెనక మేము దండం పెట్టుకుని తిరగాల? అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి హోదాలో మీరు గమనించండి. మీరు చెప్పారని చెప్పి మేము ఓట్లేసి గెలిపిస్తే వీళ్ళు చేసే ఘనకార్యాలు ఇవి. కనీసం మమ్మల్ని వచ్చి పలకరించరు, మాకు కనిపించరు, మా కష్ట సుఖాలు అడగరు. అందుకే ఎందుకైనా అండి వీళ్ళకి మేము ఓట్లేసి గెలిపించింది? అయ్యా మిస్టర్ లోకేష్, ఆలోచించు, ఇది మా ఆవేదన. ఎవరైతే చంద్రబాబు నాయుడు గారిని గుండెల్లో పెట్టుకున్నామో, ఎవరైతే తెలుగుదేశం పార్టీ జెండాని పిడికెల్లో పెట్టుకొని ఎటువంటి ప్రలోభాలకు లోని కాకుండా సైకిల్ గుర్తు పైన ఓటేశామో వాళ్ళ కష్టాలు ఇవి. పార్టీ పేరు చెప్పుకుని లాభపడే వాళ్ళ కష్టాలు కాదు. పార్టీ పేరు చెప్పుకుని రేషన్ బియ్యం దొంగిలించి అమ్మే వాళ్ళ కష్టాలు కాదు ఇవి. పార్టీ పేరు చెప్పుకుని అక్రమ సారాయి అమ్ముకునే వాళ్ళ బాధ కాదు ఇది. పార్టీ పేరు చెప్పుకుని ఎర్రచందనం స్మగ్లింగ్ చేసే వాళ్ళ బాధ కాదు ఇది. నిజమైన నిజాయితీ ఉన్న చంద్రన్న భక్తులకు ఆవేదన ఇది. దయచేసి మా ఆవేదన అర్థం చేసుకుని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, ఎంపీ గారికి ఒక మాట చెప్పండి. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మా నగిరి నియోజకవర్గానికి ఆయన ఆయన రమ్మని చెప్పండి, మా నగిరి మున్సిపాలిటీకి రమ్మని చెప్పండి, ముఖ్యంగా ఒకటి మూడు వార్డులకు రమ్మని చెప్పండి. ఆయనకు చేతనైన అభివృద్ధిని చేసి చూపించమనండి, ఆయనకు వీలైనంత సాయాన్ని మాకు చేసి చూపించమని చంద్రన్న భక్తులుగా, తెలుగుదేశం పార్టీ వీర సైనికులుగా, నిస్వార్థ శ్రామికులుగా కోరి అడుక్కుంటున్నాను. అందుకే మేము కలెక్టర్ కార్యాలయానికి వెళ్ళి అక్కడ కలెక్టర్ గారికి కూడా మేము అర్జీ ఇచ్చి వచ్చాము. దయచేసి మా వినతిని మీరందరూ మన్నించాలని ఈ సందర్భంగా చేతులెత్తి నమస్కరించి కోరుకుంటున్నాను. మాకు కావాల్సింది మా నగిరి అభివృద్ధి, మా నగరి ప్రజల అభివృద్ధి. మా నగిరిలో ఏమీ లేదయ్యా, అభివృద్ధి అనే మాట శూన్యం. కనీసం ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ పాలనలో అయినా మా నగిరిని అభివృద్ధి చేసి చూపించమని మీ అందరికీ చేతులెత్తి నమస్కరించి చంద్రన్న భక్తునిగా, తెలుగుదేశం పార్టీ వీర సైనికులుగా కోరి నమస్కరిస్తున్నాము. జై తెలుగుదేశం, జై జై చంద్రన్న.